హలో అండి అందరికీ. చూడండి, ఈరోజైతే నేను మామిడికాయ చట్నీ చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా మార్కెట్కి వెళ్ళి మామిడికాయలు అయితే తీసుకున్నాము. వాటిని ఫ్రెష్గా చేసి కట్ చేయడానికి ఇచ్చాము. అక్కడే సాఫ్ట్గా ఇలా కట్ చేసి ప్యాక్ చేసి ఇచ్చారు. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. వీటిని ఒక కాటన్ టావెల్ అయినా లేకపోతే మెత్తటి క్లాత్ తీసుకొని, శుభ్రమైంది తీసుకొని ఇలా మంచిగా తూడ్చి పైన పొట్టు మరకలు ఏమన్నా ఉంటే క్లీన్గా నీట్గా చేసి పెట్టేసేయాలి. ఎక్కువ రోజుల వరకు చట్నీ పాడవకుండా ఉంటుంది. చూడండి, అన్నీ అయితే నీట్గా తుడిచి పెట్టేశాను. ఇప్పుడు ఒక గంట సేపు ఫ్యాన్ కింద గాలికి ఆరవేస్తున్నాను. ఒక కాటన్ టావెల్ వేసి దానిపైన వేసి ఆరవేస్తున్నాను. అలాగే కొద్దిగా జీడి ముక్కలు కూడా తీసుకొచ్చాము. అన్నీ వేయకుండా కొద్దిగా వేద్దామని తీసుకొచ్చాము. ఇలా చూడండి, మామిడికాయ ముక్కలు అయితే మంచిగా ఆరినవి అన్నీ ఒకే దగ్గరికి అనేసి పక్కకు పెట్టేశాను. అల్లం వెల్లుల్లి నీట్గా చేసి పెట్టాను. కొన్ని ఎల్లిపాయలు అయితే మామిడికాయ చట్నీలో వేయడానికి పక్కకు తీసి పెట్టేశాను. అలాగే మామిడికాయ ముక్కల్ని కొలుస్తున్నానండి గ్లాస్తో. ఎన్ని గ్లాసుల మామిడికాయలు అయినవి కొలతకి మనకు తెలియాలి కదా. చూడండి, ఏడు గ్లాసుల మామిడికాయ ముక్కలు అయినవి పెద్ద గ్లాస్తో. చూడండి, ఇంకొక గ్లాస్ వేస్తాను అన్నీ లెవెల్గా అని. చూసేసారు కదా, నిండుగా తీసుకోవాలి. నిండుగా తీసుకున్నప్పుడు కొలత కరెక్ట్గా తెలుస్తుంది మనకు. ఇప్పుడైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టాను. జీలకర్ర వేయించుతున్నాను. రెండు స్పూన్ల జీలకర్ర, రెండు స్పూన్ల మెంతులు వేసి దూరగా వేయించాలి. జీలకర్ర, ఆవాలు, మెంతులు ఉంటేనే చట్నీ చాలా బాగుంటుంది. చూసారు కదా, దూరగా వేయించి స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక ప్లేట్లో వేసి చల్లార్చాలి. ఇప్పుడైతే మళ్ళీ అర గ్లాసు ఆవాలు తీసుకుంటున్నాను కొలతకి తగ్గట్టుగా. మిక్సీ జార్లో వేసి మెంతులు ఆవాలు పౌడర్గా చేశాను. చూడండి, స్మూత్గా చేయాలి. జల్లడ పట్టే అవసరం ఏం లేదండి. కొద్దిగా ఎక్కువసేపు పట్టేసామంటే స్మూత్గా అయిపోతుంది. వేరొక గిన్నెలో వేసి పక్కకు పెట్టేశాను. అలాగే ఇప్పుడు అర గ్లాస్ ఆవాలు కూడా మిక్సీ చేస్తున్నాను, పౌడర్ చేస్తున్నాను. చూడండి, ఇది కూడా స్మూత్గా మంచిగా పౌడర్ చేసి పక్కకు పెట్టేసేయాలి. జల్లడ పట్టే అవసరం ఏమీ లేదండి, స్మూత్గా అయ్యింది. ఇది కూడా ప్లేట్లో వేసి పక్కకు పెట్టేస్తున్నాను.
ఇప్పుడైతే వెల్లుల్లి రెబ్బలు కొన్ని మిక్సీ జార్లో వేసి మిక్సీ చేస్తాను. కచాపిచా అయిన తర్వాత ఒక స్పూను ఇలా పక్కకు పోపులో వేయడానికి తీస్తున్నాను వెల్లుల్లి. అలాగే అందులోనే అల్లం వేసి మళ్ళీ మిక్సీ చేస్తున్నాను. అదే మిక్సీ జార్లో వేసి ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ చేయడం అయిపోయింది, పక్కకు పెట్టేస్తున్నాను. మళ్ళీ స్టవ్ ఆన్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి పావు కేజీ ఆయిల్ వేస్తున్నాను. పావు కేజీ ఆయిల్ వేసి అందులో పోపు చేయడానికి జీలకర్ర, ఆవాలు, మెంతులు తీసుకున్నాను. చూడండి, ఆయిల్ వేడైందని చెక్ చేస్తున్నాను. కొద్దిగా వేసి వేడైంది. ఒక స్పూన్ మెంతులు వేసాను. కటోరలో ఉన్న రెండు స్పూన్ల జీలకర్ర వేసేసాను. చూడండి, కటోరలో ఉన్న ఆవాలు కూడా వేసేసాను. కొద్దిగా ఎక్కువగానే ఉంటే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మొత్తం వేసేసి పోపు చేశాను. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేయాలండి, ఎందుకంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారిన తర్వాతే వెల్లుల్లి పేస్ట్ వేయాలి. వేసి లాస్ట్ చివర్లో ఒక చిన్న స్పూను పసుపు వేసి పక్కకు పెట్టి చల్లార్చుకోవాలి. చల్లార్చిన తర్వాతే మామిడికాయ చట్నీలో కలపాలి పోపుని. చూడండి, ఇప్పుడైతే కొలతకి తగ్గట్టు నేను ఒక గ్లాసు పావు మిర్చి పౌడర్ తీసుకున్నాను. పెద్ద గ్లాస్తోనే మామిడికాయలు ఏ గ్లాస్తో కొలిచానో అదే గ్లాస్తో మళ్ళీ ఆవపొడి మిక్సీ చేసింది మొత్తం వేసేసాను. జీలకర్ర మెంతుల పొడి మాత్రం మొత్తం వేయకూడదు, మనకు రెండు స్పూన్లు సరిపోతుంది. మనకి ఇది టేస్ట్కి అండ్ సువాసన చాలా బాగుంటుంది. అలాగే ఒక గ్లాసు సాల్ట్ వేస్తున్నాను. చూడండి, మనం ఇంట్లో వాడుకునేది అయోడిన్ సాల్ట్ ఉంటుంది కదా, అదే యూజ్ చేస్తున్నాను నేను. అన్నీ మొత్తం ఇలా కలిసేలాగా కలపాలి. కలిపి పక్కకు పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే పెద్ద బేసన్ తీసుకొని కొలిసిన మామిడికాయ ముక్కల్ని అందులో వేస్తున్నాను. బేసన్లో వేసి మనం మిర్చి పౌడర్ అన్ని మసాలాలు కలిపి పెట్టాం కదా ఆవపొడి కింద, అది మొత్తం ఇలా చుట్టూ వేయాలి, ఒకే దగ్గర వేయకుండా. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా గుప్పెడు వేసేసాను. వేసి మామిడికాయ ముక్కలలో మంచిగా కలిసేలాగా ఇలా మంచిగా చేయితోనే కలపాలి. కొంచెం ఏమన్నా ప్రాబ్లం ఉన్న వాళ్ళు హ్యాండ్ కవర్ వేసుకోవచ్చు. ఇప్పుడైతే కలిపిన తర్వాత మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు కేజీ వేస్తున్నానండి. పావు కేజీ మిక్సీ చేశాను, అది మొత్తంగా వేసేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటేనే మామిడికాయ చట్నీకి టేస్ట్ వస్తుంది. అలాగే కిలో ఆయిల్ తీసుకున్నానండి చట్నీలోకి. కిలో ఆయిల్ మొత్తం వేస్తున్నాను. ముందుగా ఒక గ్లాసున్నర వేస్తున్నాను. చూడండి, పెద్ద గ్లాస్తోనే వేస్తున్నాను. ఒక గ్లాసున్నర వేసి ముందు చట్నీని బాగా మంచిగా కలిసేలాగా మంచిగా కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, మళ్ళీ ఇప్పుడు మిర్చి పౌడర్ వేసాము, ఆవాల పొడి, జీలకర్ర మెంతుల పొడి, సాల్ట్ ఇవన్నీ వేసాము కదా. ముందుగానే మంచిగా కలిపి పెట్టాము. ఇప్పుడు ఆయిల్ వేసిన తర్వాత కూడా ఒకసారి మంచిగా కలిసేలాగా కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కింద అన్నీ కలిపిన తర్వాత చూడండి, ఇప్పుడైతే ముక్కకి ఈ విధంగా పట్టినవి ఇలా కలిసింది చట్నీ అయితే. అయితే ఇప్పుడు పోపు చేశాను కదా, పావు కేజీ ఆయిల్ వేసి అది కూడా అందులో వేస్తున్నాను. నేను మొత్తం ఒక కిలో పావు ఆయిల్ యూజ్ చేశానండి చట్నీకి. ఆయిల్ ఆయిల్ ఉంటే చట్నీ టేస్టీగా ఉంటుంది. కారం వేస్తాం కదా, కడుపులో మండుతుంది అంటారు పిల్లలు, అందుకు ఆయిల్ ఎక్కువగా వేస్తున్నాను. ఎక్కువ రోజులు తినలేకపోతున్నాం ఈ రోజులలో. కొత్త చట్నీ అయితే చాలా సంతోషంగా ఇష్టంగా తింటున్నాము. ఇప్పుడైతే మళ్ళీ ఒక అర గ్లాస్ ఆయిల్ వేసి మొత్తం మంచిగా కలిపేస్తున్నాను చూడండి. చూసారా, ఇప్పుడు చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇలా కలిపాను చూడండి. ఇప్పుడైతే కలిపి డబ్బాలో వేసి పెడుతున్నాను. ఒక త్రీ డేస్ తర్వాత మళ్ళీ మూత తీసి చూద్దాము ఎలా ఉంటుందని తెలుస్తుంది. అన్నీ ఇలా మంచిగా డబ్బాలలో లేకుంటే స్టీల్ చిన్న చిన్న బౌళ్ళల్లో వేసి పెట్టేసుకోండి, కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది మళ్ళీ మీకు తీసి. ఇప్పుడైతే బేసిన్లో అంతా ఇక సోయి అంటాం కదా, అదంతా ఉండిపోతుంది. అన్నం వేసి కలిపి మా పాపకు తినిపిస్తున్నాను. టేస్ట్ ఎలా ఉంది అని అడిగాను. నాకైతే ఈరోజు ఒక్క పొద్దండి, టేస్ట్ చేయలేకపోయాను. చాలా బాగుంది మమ్మీ అని చెప్పింది. మూడు రోజులు అయిన తర్వాత చూడండి, బయటకు తీసి చూస్తున్నాను చట్నీ ఎలా ఉంది అనేసి. చాలా బాగుందండి. ఆయిల్ కూడా చాలా పైకి ఇలా వచ్చేసింది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది. ఆ రోజు తినలేదు కదా, ఈరోజు తినాలనిపిస్తుంది. ఇంకేముంది, చట్నీ మంచిగా అంతా కలిసేలాగా కలిపి తినేయడమే. గుమగుమ వాసనలు అయితే ఇల్లంతా వస్తున్నాయండి. అందరు చాలా బాగా వస్తున్నాయి వాసనలు, టేస్ట్ చాలా బాగా అయింది అంటారు. అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. టేస్ట్ చేశాను ఇప్పుడైతే చాలా బాగుంది. కంపల్సరీ మీరు కూడా ఈ కొలతలతో పెట్టుకోండి, చట్నీ పాడవకుండా చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. మామిడికాయ చట్నీ చేయడం చాలా సింపుల్ అండి. చట్నీ అంటే అందరికీ ఏదో ఒక రకంగా అయిపోతుంది, పెద్ద పనిలాగా. ఏం పర్లేదండి. ఇప్పుడైతే మనకు అన్ని మార్కెట్లో కూడా దొరుకుతున్నాయి. ఇంట్లో చేయలేకపోయినా ఇలా సింపుల్గా చట్నీ పెట్టేసేయండి. చూడండి, చూడడానికి కూడా కలర్ఫుల్గా చాలా బాగుంది. నేనైతే చాలా హ్యాపీగా తినేస్తున్నాను.